మనం ఎగ్జాక్ట్గా 6 నెలల క్రితము బస్ ట్రావెలింగ్ బిజినెస్ గురించి ఒక వీడియో చేశాము. అయితే ఆ వీడియోకి సంబంధించి చాలామంది కామెంట్స్ చేశారు, అన్న ఇప్పుడు ప్రజెంట్ అంతా పెట్రోల్ ఈ యొక్క బస్సులన్నీ కూడాను ఆల్రెడీ ఉన్నాయి, సో మేము కొత్తగా ఎలక్ట్రిక్ బస్సెస్ స్టార్ట్ చేయాలని చెప్పి అనుకుంటున్నామని చెప్పి. సో ఈ వీడియో మీ అందరి కోసమే. సో ఇవాళ మనము ఎలక్ట్రిక్ బస్ ట్రావెలింగ్ బిజినెస్ ఎలా చేయాలి, ఎంత పెట్టుబడి అవుతుంది, దీనికి సంబంధించి ఎటువంటి రిజిస్ట్రేషన్స్, ఎటువంటి లైసెన్సులు తీసుకోవాలి, అట్ the same time ఎంత టర్న్ ఓవర్ వస్తుంది, ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, అభిబస్ అదేవిధంగా రెడ్ బస్లో వీటిలో ఎట్లా మీరు అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈరోజు వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. నమస్తే, welcome to Boss Wallah Business Telugu YouTube channel. నేను మీ Rajeev Pasupuleti. Guys, so bus travelling business ఇది ఒక మంచి బిజినెస్ అనమాట. సో అదేవిధంగా చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే ప్రతిరోజు కూడా కస్టమర్స్ అందరూ కూడా మీరు ట్రావెల్ చేసి వాళ్ళని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి తీసుకువెళ్ళి సేఫ్గా సెక్యూర్డ్గా వాళ్ళని దింపాల్సి ఉంటుంది. సో అవునా కదా, తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ కూడా మీరు తీసుకోవాలి. ఆ ఫీడ్బ్యాక్ బట్టి మీ సర్వీసెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది తెలుస్తూ ఉంటుంది. ఆ తర్వాత మాత్రమే సక్సెస్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో అయితే మొత్తానికి ఈ యొక్క బిజినెస్కి సంబంధించి ముందు జాగ్రత్తగా మీరు ఎప్పుడు కూడా సెక్యూర్డ్గా ఉండే వాటిని, సెక్యూర్ డ్రైవర్స్ని వీళ్ళని మాత్రమే హైర్ చేసుకోండి. సో ఇది ముందుగా నేను చెప్పాల్సినటువంటి టిప్ అనమాట. సో ఇక దీనికి ఎంత పెట్టుబడి అవుతుంది ఏంటి? సో మీ దగ్గర కనుక డబ్బులు ఉన్నట్లయితే ఒక ఎలక్ట్రిక్ బస్ వచ్చేసి ప్రజెంట్ మార్కెట్లో 70 లక్షల రూపాయల నుంచి 2 కోట్ల రూపాయల వరకు ఉంది. ఆ బస్సు యొక్క ఫీచర్స్ని బట్టి. సో ఒకవేళ హై ఎండ్ అయితే కనుక మీకు దగ్గర దగ్గర 2 కోట్ల రూపాయల వరకు ఉంది ఒక బస్. అదే నార్మల్గా అయితే 70 లక్షల రూపాయల నుంచి స్టార్ట్ అవుతూ ఉంది. సో అయితే మీరు కనుక ఒకవేళ పెట్టుబడి పెట్టలేము ఒకేసారి అనుకున్నట్లయితే మీరు సెకండ్ హ్యాండ్లో కూడా ఈ యొక్క బస్సెస్ని తీసుకోవచ్చు. సెకండ్ హ్యాండ్లో కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. అంటే మీకు రెండు బస్సులు వచ్చేసి ఒక్కొక్కటి 40 40 లేదా 35 35 దగ్గర దగ్గర 70 నుంచి 80 లక్షల రూపాయల వరకు మీకు ఈ యొక్క ఎలక్ట్రిక్ బస్సెస్ అనేవి సెకండ్ హ్యాండ్లో కూడా రావడం జరుగుతుంది. లీగల్ రిక్వైర్మెంట్స్ అండ్ లైసెన్స్ ఏం తీసుకోవాలి ఈ యొక్క ఎలక్ట్రిక్ బస్ ట్రావెలింగ్ బిజినెస్కి? మీరు కమర్షియల్ ట్రాన్స్పోర్టేషన్ లైసెన్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మీరు RTO regional transport office దగ్గర నుంచి తీసుకోవాలి. అదేవిధంగా మీరు బస్సెస్ కనుక ఏ ఏ ఏరియాస్లో తిప్పుతున్నారో అక్కడ పర్మిషన్ కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇన్సూరెన్స్, మీ యొక్క బస్కి మీరు ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పాసింజర్స్ కూడాను మీరు ఇన్సూరెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం చెప్పలేము. సో మనం ఎప్పుడు కూడా నెగిటివ్గా కూడా ఆలోచించుకొని మంచిని తీసుకోవాలంటారు కదా, కీడించి మేలించాలి అంటూ ఉంటారు కదా. సో అట్లా మనము ఖచ్చితంగా ఆలోచించాల్సిందే. ఎందుకంటే మనం చూస్తూ ఉంటాము రోడ్స్ మీద అనుకోకుండా చాలా యాక్సిడెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఇన్సూరెన్స్ అనేది తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. At the same time passengers కూడా మీరు తీసుకోవాలి. దీన్ని పాసింజర్ ఇన్సూరెన్స్ అంటారు. ఇది మీరు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ దగ్గర నుంచి మీరు తీసుకోవచ్చు. సో నెక్స్ట్ మీరు తీసుకోవాల్సిన లైసెన్స్ ఏంటంటే Ministry of Road Transport and Highways. So ఈ లైసెన్స్ కూడా మీరు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. మీరు బస్ని పర్చేస్ చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు, లేదు అనుకుంటే లీజుకి కూడా మీరు తీసుకోవచ్చు. దీనికి సంబంధించి కొన్ని కంపెనీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో. ఆ కంపెనీ నేమ్స్ చెప్తాను చూడండి. BYD అని చెప్పి, ప్రోటెర్రా, ఓకినావా. సో ఈ కంపెనీస్ అన్ని కూడాను మీకు మీరు డైరెక్ట్ కొనుక్కోవాలనుకున్న కొనుక్కోవచ్చు, లేదంటే లీజుకి కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. And capacity and size so depends upon the me travelling ఏరియాని బట్టి. సో ఒకవేళ మీరు ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్ కనుక వెళ్ళాలనుకుంటే కొంచెం పెద్ద బస్సు ఉంటే బెటర్, ఎక్కువ ప్యాసింజర్స్ పట్టేలాగా సీటింగ్ ఉంటే సరిపోతుంది. సో లేదు ఒకవేళ కనుక లోకల్లో కనుక మీరు మీ బస్సెస్ని రన్ చేయాలి అనుకుంటున్నట్లయితే సో యావరేజ్గా మీ యొక్క డిమాండ్ బట్టి, మీ యొక్క డబ్బుల్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. ఛార్జింగ్ స్టేషన్స్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక ఇప్పుడు మరి ఎలక్ట్రిక్ బస్సెస్ కదా, ఖచ్చితంగా ఇవి బ్యాటరీ మీద రన్ అవుతూ ఉంటాయి, ఒకసారి ఛార్జ్ చేస్తే సరిపోతుంది, లైక్ మన మొబైల్ లాగా. సో కాబట్టి మీరేం చేయాల్సి ఉంటుందంటే మీరు ఒక ఛార్జింగ్ స్టేషన్ని సెటప్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నారు, బెంగళూరు నుంచి విజయవాడ వెళ్తున్నారు. సో ఈ మధ్యలో మీరు కనుక ఒక 3 అవర్స్కో 4 అవర్స్కో ఆ ఒక ఏరియాలో ఎక్కడైనా సరే కూడాను సెటప్ కనుక మీరు చేసుకున్నట్లయితే వెల్ అండ్ గుడ్. కానీ ఇప్పుడు గవర్నమెంట్స్ అనేవి కూడాను ఛార్జింగ్ స్టేషన్స్ని ప్రొవైడ్ చేస్తూ ఉన్నాయి. సో బెంగళూరులో మనం చూసినట్లయితే ఛార్జింగ్ స్టేషన్స్ అనేవి చాలా అవైలబుల్గా ఉన్నాయి. అదేవిధంగా మన హైదరాబాద్లో కావచ్చు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడాను ఛార్జింగ్ స్టేషన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో వారితో మాట్లాడుకొని దానికి సంబంధించి ఏ టైంలో మీరు ఛార్జ్ చేసుకుంటూ ఉంటారు ఏంటి అనేది వారితో ఒకసారి మాట్లాడుకున్నట్లయితే సో that ఏంటంటే వాళ్ళు మీకు ఛార్జింగ్ స్టేషన్ ఎప్పుడు కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి మీరు లోకల్ ఎక్కడ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ఈవీకి సంబంధించిన వాళ్ళతో మీరు డిస్కస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం బిజినెస్ మోడల్ చూద్దాం. సో ప్రైసింగ్ అనేది, ప్రైసింగ్ స్ట్రాటజీస్ ఇంపార్టెంట్ అనమాట. సో ఎందుకంటే ఇనిషియల్గా మీరు కొత్తగా స్టార్ట్ చేస్తున్నట్లయితే బస్ ట్రావెలింగ్ బిజినెస్ని, అది కూడా ముఖ్యంగా electric bus travelling business, so ఎటువంటి నాయిస్ ఉండదు, చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది కాబట్టి ఆల్రెడీ ప్యాసింజర్స్ చాలా ఇష్టపడుతూ ఉంటారు అందులో ట్రావెల్ చేయడానికి. కాబట్టి ఇటువంటి టైంలో ఒకరితో కనుక మీరు కాంపిటీషన్లో నెగ్గాలి అంటే ఆబ్వియస్లీ మీరు కొన్ని మంత్లీ కూపన్స్ కావచ్చు, లేదంటే ఆఫర్స్ మీరు ప్రకటించడం కావచ్చు. So compare to other buses కొంచెం మీరు ప్రైస్ కనుక తగ్గించారనుకోండి, ఇనిషియల్ డేస్లో మీ దగ్గరికి వచ్చి మీ యొక్క సర్వీస్ అన్ని కూడా బాగున్నాయి అనుకున్నట్లయితే కంటిన్యూ అవుతారు. ఆఫ్టర్ that ఒకసారి మీరు మార్కెట్లోకి మీ బ్రాండ్ని బిల్డ్ చేసుకున్న తర్వాత మాత్రమే మీ యొక్క ప్రైసెస్ అనేవి ఇంక్రీజ్ చేయండి. అప్పుడు మీకు నమ్మకం ఉంటుంది, ట్రస్ట్ వల్ల మీ యొక్క ప్రాఫిట్ కూడా మీకు పెరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ గవర్నమెంట్ కూడా కొన్ని సబ్సిడీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది, స్కీమ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఆ స్కీమ్ పేరు ఏంటంటే fast adoption and manufacturing of hybrid and electric vehicle scheme అనమాట. సో ఏంటంటే దీని మీద సబ్సిడీస్ అనేవి మీకు రావడం జరుగుతుంది. ఒకవేళ ఇనీషియల్గా మీరు బస్సెస్ కనుక కొనుక్కోవాలనుకుంటున్నట్లయితే సో ఈ యొక్క స్కీమ్కి సంబంధించి మీరు డీటెయిల్స్ మీరు కనుక్కొని సో పర్టికులర్ బ్యాంక్కి వెళ్ళి మీరు మాట్లాడుకొని సో దాని ద్వారా కూడా మీరు సబ్సిడీస్ కూడా మీరు పొందవచ్చు ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి. ఎందుకంటే పొల్యూషన్ ఉండదు కాబట్టి ఆబ్వియస్లీ గవర్నమెంట్ కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉంది ఈ యొక్క ఈవీ వెహికల్స్కి. ఎప్పుడు కూడాను మీ యొక్క ఆపరేషనల్ కాస్ట్ అనేవి కూడా ట్రాక్ చేసుకుంటూ ఉండండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క క్యాష్ ఫ్లో కనుక ఎక్కువగా ఉన్నట్లయితే మీ బిజినెస్ అనేది బాగా రన్ అవుతుంది అని అర్థం. ఒకవేళ కనుక మీ యొక్క ఫ్రీ క్యాష్ ఫ్లో ఏదైతే ఉంటుందో అది తక్కువ కనుక ఉన్నట్లయితే ఆబ్వియస్లీ మీరు నష్టాలు చవి చూడాల్సిందే. సో ఫ్రీ క్యాష్ ఫ్లో అని చెప్పి నాకు ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. అంటే మీకు వచ్చే ఆ డబ్బులు అన్ని ఖర్చులు పోగా ఎంత మిగులుతుంది, సో మంచిగా మిగులుతున్నాయంటే ఆ డబ్బులు మీ దగ్గర ఉన్నట్లు అనమాట. సో అంత ప్రాఫిట్ మీకు ఉన్నట్లు. సో అలా డబ్బులు మిగలట్లేదు, ఇంకెక్కువ ఖర్చు అవుతుందంటే మీరు నష్టాల్లో ఉన్నట్లు అనమాట. సో ఇది ఎప్పుడు కూడా ఏ బిజినెస్కైనా సరే కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ మార్కెటింగ్ వచ్చేసి సోషల్ మీడియా ఉంది కదా, ఇప్పుడు ఆల్వేస్ ఒక బిట్ల సాఫ్ట్వేర్ అని చెప్పి ఉంటుంది. ఆ కంపెనీ వాళ్ళతో కనుక మీరు మాట్లాడినట్లయితే వాళ్ళే మొత్తం ప్రాసెస్ అంతా కూడా చేసి పెడతారు. మీకు ఎటువంటి లైసెన్సులు తీసుకోవాలి ఏంటి, సో ట్రావెలింగ్ కావచ్చు అభి బస్లో and at the same time red బస్లో కూడా వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారనమాట. ఎట్లా మీ యొక్క బస్ని మీరు లిస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అండ్ ప్రైసింగ్ ఎలా పెట్టుకోవాలో కూడా డీటెయిల్స్ అన్ని కూడా అందులో ఇవ్వడం జరుగుతుంది. Next sustainability. So sustainability ఇప్పుడు మనకి ఇప్పుడు ఈవీ వెహికల్స్ అనేది సో నీడ్. సో కాబట్టి ఖచ్చితంగా సస్టైనబిలిటీకి సంబంధించి కూడా మీరు మీ మార్కెటింగ్లో ఇంక్లూడ్ చేసినట్లయితే సో జనాలు కూడా ఆబ్వియస్లీ పొల్యూషన్ అనేది ఆరోగ్యానికి హానికరం కాబట్టి ఖచ్చితంగా ఈవీ వెహికల్స్ అనేవి ఇంపార్టెంట్, పొల్యూషన్ ఉండదని చెప్పి కనుక మీరు చెప్పినట్లయితే సో that ఏంటంటే మీకు డిమాండ్ పెరుగుతుంది, ఆబ్వియస్లీ జనాలు కూడా వచ్చి మీ యొక్క బస్సెస్ సర్వీసెస్ని యూజ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అట్ the same time ఇక టర్న్ ఓవర్ విషయానికి వచ్చేస్తే నెలకు మీకు కొన్ని లక్షల రూపాయల డబ్బులు రావడం జరుగుతుంది. సో మీరు కనుక ఈ యొక్క electric vehicle business కనుక స్టార్ట్ చేయాలని అనుకున్నట్లయితే 2 బస్సులతో మొదలు పెట్టుకోండి. సో మినిమం మీకు కోటి రూపాయల వరకు ఖర్చు అయ్యే ఛాన్స్ ఉంటుంది. దీని మీద నెలకు మీకు 40 లక్షల రూపాయల వరకు ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇది నేను ఆల్రెడీ ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళతో మాట్లాడి ఈ విషయం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీ అందరికీ అర్థమైంది చెప్పి అనుకుంటున్నాను. సో మరిన్ని బిజినెస్ ఐడియాస్ కోసం చూస్తూనే ఉండండి Boss Wallah business Telugu YouTube channel. అదేవిధంగా బాస్ వాలా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. అండ్ ఇంకొక విషయం, మన ఇన్స్టాగ్రామ్లో బాస్ వాలా బిజినెస్ తెలుగు అని చెప్పి ఒక పేజ్ ఉంది. ఆ పేజ్ని ఇప్పుడే వెళ్ళి ఫాలో అవ్వండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది, ఆ లింక్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి బాస్ వాలా యాప్ ఇప్పుడే. Thanks for watching.
Boss Wallah, be the boss.